నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
పబ్లిక్ మీరు కొంచెం జరుగుతారా? వాష్రూమ్స్ ఎక్కడ ఉన్నాయి? వాష్రూమ్స్ కానీ డ్రింకింగ్ ఏరియా కానీ ఎక్కడైనా కనిపించిందా మీకు? వాటర్ తాగడానికి పబ్లిక్ వాష్రూమ్, టాయిలెట్ వస్తే పోవడానికి లేదు.
అంతా ప్లాస్టిక్.
మేనేజర్ గారు కొంచెం మీ టాయిలెట్స్ ఎంత పాలసీ పెనాల్టీ బుక్ తీ. ఒక నోటీస్ ఇస్తాం మీకు. ఆ నోటీస్ కి రెస్పాండ్ అయ్యి 3 రోజుల్లో మీరు చేసుకోకపోతే మీరు షాప్ సీజ్ చేసేస్తాం. అండ్ మీ రికార్డ్స్ ఇవ్వలేదు ఇంతవరకు మాకు. మీ trade licence, NOC, labour certificate, FSSAI,
ఎవరికి ఇస్తున్నాను?
garbage ఎవరికి ఇస్తున్నారు అనేది 5 డాక్యుమెంట్స్ ఇస్తే వీల్ వైండ్ it up. ఇస్తారా? Will wait here.
2 days, 1 day.
Unibic 11/10/2025. 11 అంటే రేపే బా.
రేపే సార్.
ఏ తొందర తినేసేయండి దీన్ని, రేపట్లో అమ్ముకోవాలి, ముందు పెట్టుకో. టచ్ చేయకండి. Even if it is one day, వాళ్ళు డేట్ చూపించి మళ్ళీ మీద మళ్ళా చేయడానికి నాకే అవసరం లేదు. పెరిషబుల్ గుడ్స్ అయితే మొత్తం కుళ్ళిపోయినాయి కదా, అవి చూసుకోండి. ఒక 1 hour, 1.5 hour at least every 1 hour కన్నా చూడాలి. ఎందుకంటే పెరిషబుల్ గుడ్స్ మీరు ఇప్పుడు చూసి ఒక గంట తర్వాత వచ్చినా కూడా కుళ్ళిపోతాయి. లోపల ఏం జరుగుతుందో మీకు కనపడదు. కొంచెం ఎక్స్పర్టైజ్ స్టాఫ్ ని పెట్టుకొని చేసుకోవాల్సిందే అది. ఓకే, ఆ ఆపిల్స్ అవైతే మరీ దారుణంగా ఉన్నాయి, అవి మేమేం చేయలేము.
డేట్ లేదు.
దీని డేట్ లేదు, ఇలాంటి వాడదు కదా అసలు, డేటే లేదు కంప్లీట్ దాని మీద. ఇక అదైతే ఇక ఇలాంటి యాపిల్స్ వాడకండి, తీసేసేయండి. చిన్నపిల్లలు తెలియక టక్కని నోట్లో పెట్టుకోండి, నోట్లో పెట్టుకోవాల్సిన లేదు, టచ్ చేసి చేత్తో మళ్ళీ ఇంకోటి ముట్టుకొని నోట్లో పెట్టుకున్న ఇబ్బంది. ఆ క్యాబేజ్ అయితే దానికి ఇంకా కాదు, డస్ట్బిన్కి వేస్తారు కదా. మీ సెగ్రిగేషన్ పాయింట్ ఎక్కడుంది అది చూడలేదు మేము. మీ సెగ్రిగేషన్ పాయింట్ అంటే పాడే అన్ని చేతికేస్తున్నాం మళ్ళీ అన్ని పాడే అన్ని దాంట్లో మీ సెగ్రిగేషన్ పాయింట్ విత్ డాక్యుమెంట్స్ చూపించండి. ఎలా?
తీసుకోమన్నది.
Right right right, we'll wait here. Documents చూద్దాం.
ఇవన్నీ ప్యాక్ చేద్దామా?
అన్ని డంప్ చేయండి మొత్తము. వాళ్ళ దగ్గరే కవర్ ఉంటుంది, పెద్ద కవర్ ఇస్తున్నారు కదా, ప్లాస్టిక్ కవర్, దాంట్లో వేసుకోండి. కస్టమర్లందరికీ పెద్ద ప్లాస్టిక్ కవర్ తోనే ఇస్తున్నారు కదా, దాంట్లో వేసుకోండి అన్ని.
ఏంటి అబ్బా ఇది? ఇది ఎక్కడ దొరికినాయి నీకు? పాపడ్స్ ఏమో లేవే, Food colour ఉంటుంది దీంట్లో.
Colour.
కానీ మైల్గా దీన్ని మనం టెస్ట్ చేయలేము ఇప్పుడు. నెక్స్ట్ టైం అదే వస్తాను విత్ ఫుడ్ కలర్ రిజిస్టర్డా కాదా అని. నేను ఇక్కడికి తెమ్మని అడిగింది మీ దగ్గర క్యాబిన్ లో ఉండేది, అక్కడ నేను చూసుకోలేక కాదు. కస్టమర్ ఎంట్రీ అవ్వగానే ఇక్కడ గోడ మీద ఉండాలి.
Help చేస్తున్నారు, స్టార్టింగ్ హెల్ప్ చేస్తున్నారు.
అదే మీరు చెప్తారేమో అని చూస్తున్నాం. అసలు ఎన్ఓసి ఇచ్చారా మీకు?
హెల్ప్ చేస్తారు.
మున్సిపాలిటీ నుంచి అప్లై చేశారా ఎప్పుడన్నా?
చేస్తాం సార్.
ఉందా ఎన్ఓసి? ఉందా?
ఇది NOC not applicable sir.
NOC not applicable.
Fire NOC sir.
Fire NOC కాదండి, మున్సిపాలిటీ ఎన్ఓసి. మీ శానిటేషన్ మెయింటైన్ చేస్తున్నారు కదా బ్రహ్మాండంగా బయట టాయిలెట్స్, దాని గురించి మాట్లాడుతున్నాను.
ఉంది సార్.
మీరు అసలు బిజినెస్ చేసుకోకూడదు నాకు అడిగితే. పబ్లిక్ టాయిలెట్ లేకుండా వాటర్ లేకుండా ఎట్లా బిజినెస్ చేస్తారండి?
ఉన్నాయి కదా సార్, పైన ఉన్నాయి సార్.
ఎక్కడున్నాయి టాయిలెట్? ఎక్కడ ఉన్నాయి?
పైన
లిఫ్ట్లో వెళ్తారు ఇప్పుడు. చెప్పండి, ఏ ఫ్లోర్ లో ఉంది టాయిలెట్స్? ఏ ఫ్లోర్ లో ఉన్నాయి?
సార్, మీరు చెప్పండి. మీరండి.
మీరు సీజ్ చేసుకుంటారు, మీరు
కస్టమర్ కస్టమర్.
సీజ్ చేసుకుంటారు. మీరు ఇలాగే చేస్తే ఒక ఫ్లోర్కి ఇవ్వండి, కస్టమర్ లిఫ్ట్ ఎక్కడ వరకు ఉందో అక్కడ ఇవ్వండి. మళ్ళా మెట్లెక్కి వెళ్ళి చేసుకొని ఇబ్బంది కదా. 60 ఏళ్ళ కస్టమర్ వచ్చి వెళ్ళాలనుకుంటే ఏజ్ ఓల్డ్, ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ వచ్చింది, ఎక్కుతుందా? 25 ఏళ్ళ ఆమె వచ్చింది, వాష్రూమ్ వచ్చింది అనుకోండి, స్టాఫ్ ఇట్లో పోతారు.
ఉంటాయి కదా
మిమ్మల్ని స్టాఫ్ not allowed board పెట్టింటారుగా.
లేడీస్ ఎట్లా
స్టాఫ్ దాంట్లోకి కస్టమర్స్ not allowed board పెడతారు కదా, పెట్టరా? మీ స్టాఫ్ ఇట్లో మీరు వెళ్ళిపోవచ్చా డైరెక్ట్ గా? మరి కస్టమర్స్ లిఫ్ట్ స్టాఫ్ లిఫ్ట్ అని సపరేట్ పెట్టారు బోర్డు.
సార్. పోతారు సార్ వాళ్ళు. ఎవరు
అడిగిపోతాము, అబ్జెక్ట్ చేయరు అంతే, కానీ మాకు ఇవ్వరు మీరు అడిగేంత వరకు. డిస్ప్లే ఉన్నాయా లేదా అబ్బా? లేవా? ఒకసారి వెళ్ళి చూడండి.
ఎక్కడ లేదు సార్ స్పేస్.
అక్కడికి వెళ్దాం అయితే. Unhygienic washrooms, no proper sanitation. రైట్లా ఉంచేయండి. ఎవరు బాబు మన స్టాఫ్? ఎవరు మేనేజర్ గారు?
సార్, ఇవన్నీ తీసుకోండి.
అవన్నీ తీసారా బయటికి?
తీసాం సార్.
ఇది కూడా వాడే 4 రోజులు ఎక్స్పైరీ ఏం చేస్తారా తీసిపోయి? పెట్టుకోండి. ఎక్స్పైరీ నియర్ ఉండేటివి ఇవ్వకండి, మనకొద్దు. ఎక్స్పైరీ అయిపోయినట్టు ఇవ్వండి వాళ్ళకి. ఉంది ఉంది, మీకు 4 రోజులు టైం ఉంది అంటున్నారు కదా, మేమేం టచ్ చేయమండి వాటిని, వద్దు. ఏమంటారండి మేనేజర్ గారు? మరి ఏం చేద్దాం? మీ వయలేషన్స్, ప్లాస్టిక్ వయలేషన్, పబ్లిక్ ఉన్నారండి ఎవరన్నా? లేదు. ప్లస్ మీరు వాటర్ ప్రొవైడ్ చేయలేదు, నియర్ ఎక్స్పైరీ ప్రోడక్ట్స్ పెట్టుకుని నియర్ ఎక్స్పైరీ వదిలేయండి, కూలిపోయిన ప్రోడక్ట్స్ పెట్టినారు. మీ ప్రజల ప్రాణాలకి ఎంత లెక్క కట్టమంటారు? అదే కదా ఇప్పుడు ప్రజల ప్రాణాలు లెక్క కట్టాలి కదా ఇప్పుడు. ఎంత రాయమంటారు మీరే చెప్పండి, అదే రాస్తాం. మీరు ఎన్ఓసీస్ కూడా లేదు మీ దగ్గర, ఇంకా చూపించలేదు నాకు. యాక్చువల్గా డిస్ప్లే ఉండాలి ఎక్కడన్నా కనిపించేలా, కస్టమర్ రాగానే వీళ్ళు రిజిస్టర్డ్ కస్టమర్, వీళ్ళు నేను నమ్మొచ్చు అని ఒక రిజిస్టర్ ఉండాలా. డిస్ప్లే ఉందా ఎక్కడన్నా?
ఇక్కడ కనిపించలేదు. నో డిస్ప్లే సార్.
ఉందా? బయట ఉందంట. చూడిపో, చూసిరాపో. బయట ఉంటే ఏం అవసరం లేదు, బయట ఉంటే very good, well and good. నాకు రాగానే కనపడలేదు యాక్చువల్గా, అందుకు అక్కడ ప్రాపర్ లైటింగ్ కూడా లేదు.
వెళ్ళి చూపేయండి మాస్టర్ ఎక్కడుందో. మా వాళ్ళకి లేదంటారు మళ్ళీ వచ్చి. ఐస్ క్రీమ్ మీద చూడండి అబ్బా, ఈడ దగ్గర ఉన్నాయంటే అన్ని చేయండి. ఇది ఓపెన్ అయిపోయింది మళ్ళీ ఏదో. ఏ తినేసి పెట్టారా?
కస్టమర్ ఎవరు పెట్టినా కూడా వీళ్ళు చూడాలి కదా రెస్పాన్స్.
తినేసి పెట్టారా? ఏయ్. ఆ?
Offer sports.
తినేసి పెట్టారండి కస్టమర్ ఎవరో మీ దగ్గర. మోసపోయారు మీరు.
కస్టమర్లు గ్రేజింగ్ చేస్తున్నారు సార్.
ఏ మోసపోయారు మీరు. కస్టమర్ మీరు కూడా వ్యాపారం చేసుకోవడము ఏం పా లేదా?
లేదు సార్.
నోటీస్ బోర్డులో ఉందా?
లేదు సార్, లేదు.
బయట ఏమైనా కనిపించిందా మీకు?
లేదు సార్.
వాళ్ళని దాపెట్టుకున్నారు లోపలే. రైట్, తీపా పెనాల్టీ ఇస్తారా? ఎన్ఓసి ఇస్తారా? టైం పడుతుందా?
లేదు సార్, పైన ఉన్నారు.
పైన బీరోలో పెట్టుకున్నారు దాపెట్టుకొని, లాక్ వేసుకొని, నంబర్స్ పెట్టుకొని.
కొన్ని డిస్ప్లే వాటిని పెట్టుకోవాలి సార్.
ఒక డిస్ప్లే ఉండాలండి. సి ఒకటి చెప్తాను వినండి. ట్రేడ్ లైసెన్స్ డిస్ప్లే చేయాలి, ఎన్ఓసి డిస్ప్లే చేయాలి, లేబర్ లైసెన్స్ డిస్ప్లే చేయాలి, ఎఫ్ఎస్ఎస్ఏఐ డిస్ప్లే చేయాలి. ఈ నాలుగు ఉన్నాయనుకోండి, శానిటేషన్ సర్టిఫికేట్ డిస్ప్లే చేయాలి. ఈ నాలుగు ఉంటే కస్టమర్ వాకిన్ అవుతాడు, ఎస్ రిజిస్టర్డ్ ఓనర్ నేను నమ్ముతాను, శానిటేషన్ నీట్గా ఉంది నమ్ముతాడు. దాని గురించే మేమేం మీ దగ్గర తీసుకొని మా దగ్గర మీరు లోపల పెట్టుకున్నా కూడా you have to pay penalties. And మీరు మార్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. రాయపా 1 లక్ష రూపాయలు రాయ పెనాల్టీ.
సార్.
అండ్ మీకు 3 డేస్లో నోటీస్ వస్తుంది. 3 డేస్లో రెక్టిఫై చేసుకుని 7 రోజుల్లో అన్ని మళ్ళీ రివిజిట్కి వస్తాను, రీవిజిట్కి. అప్పటికి మారలేదనుకోండి మేము మీ షాప్ని సీజ్ చేస్తాము. రాయ్ 1,00,000 రూపాయలు పెనాల్టీ.
చెప్పండి.
డీటెయిల్స్ చెప్పండి. రిలయన్స్ అని రాయ్, మేనేజర్ పేరు రాసి రిలయన్స్ అని రాయ్.
చూడండి సార్, అది
మీ మీద కేసు బుక్ చేయమంటే చేస్తానండి, ఇప్పుడే సీజ్ చేసుకుని వెళ్ళిపోతాము.
రిలయన్స్ స్మార్ట్. చెప్పండి, రిలయన్స్ స్మార్ట్.
చెప్పండి, డీటెయిల్స్ చెప్పండి.
స్మార్ట్ బజార్.
మేనేజర్ సార్, మీ పేరు? మేనేజర్ సార్ రండి సార్, మేనేజర్ సార్.
మేనేజర్ ఇక్కడ ఉన్నారు. ఫేస్ చేయకండి. నేను ఇది ఒకటే కాదు, మాకు అవసరమంతా లిమిట్స్ ఉన్నాయి. ఇక్కడ ప్లీజ్ అండి, కొంచెం ఎవరికి చేస్తారు? ఎవరికి ఫోన్ చేసినా కూడా మాట ఏ అట్లా ఏమి ఉండదండి.
దాన్ని చెకింగ్ చేద్దాం
మేనేజర్ అయినా మీరు సైన్ చేయండి. మీరు సంతకం చేసుకుంటారా చేసుకోరా? లేకపోతే ఒక 5 లక్షలు ఫైన్ రాసి రేపు కేసు రాస్తున్నాం. మీకు నోటీస్ పంపిస్తాం, దానికి రెస్పాన్స్ ఇవ్వండి అంటున్నాము according to the protocol.
Sir. Phone చేస్తే మనం సార్ నోటీస్ అంటే రెస్పాండ్ అవుతాం
నోటీస్ ఇస్తాం మరి, అందుకే మరి నోటీస్ ఇవ్వడానికే ఇది ఇప్పుడు జరిగింది కదా రైడ్. దానికి ఒక ఎవరు ఇక్కడ మేనేజర్ ఎవరు? మీకు ఆ మాత్రం అధికారం లేదు అంటున్నా నేను.
సార్. నేను కూడా ఎంప్లాయీ సార్ ఇక్కడ.
అవును ఎంప్లాయీ జరిగింది కదా ఈ సమక్షంలోనే ఒక సంతకం పెట్టు, అది జరిగిందనే. నేనేమో డబ్బులు ఇప్పుడు అడగట్లేదు, just take a receipt,
నేను కాదు సార్, నేను 5:30కి report చేస్తాను
take a receipt, take a receipt. ఇక్కడ మీరు చాలు, మాకు ఇప్పుడే ఫైన్ కట్టాల్సిన అవసరం లేదు. You come to our municipality, అక్కడ పే చేయండి.
sir. నేను జస్ట్ ఎంప్లాయీ సార్, షాప్లో పని చేస్తాను ఇక్కడ.
అవునండి, ఎవరు తీసుకుంటారు మరి ఇప్పుడు రెస్పాన్సిబుల్ ఎవరు ఇక్కడ?
అయినా సార్, సార్ ఉండు సార్, సార్తో మాట్లాడుతున్నాను.
మేము ఫోన్ చేసుకొని షాప్ క్లోజ్ చేసుకొని తాళాలు తీసుకొని వెళ్ళిపోతాము. That is only way we have. అది చేయమంటారా? పంచనామా రాస్తే అదే చేయాలి ఇప్పుడు మీరు.
కస్టమర్ కూడా ఏదైనా జరిగితే కూడా మా ఎంప్లాయ్ అని సమాధానం చెప్తారేమో సార్.
మళ్ళీ ఎవరు సమాధానం చెప్తారు? మీరు కస్టమర్ డబ్బులు తీసుకుంటున్నాను, నాకేం సంబంధం లేదంటే
దాంట్లో ఇస్తున్నాను.
డబ్బులు కూడా ఇవ్వకండి.
నాకు సంబంధం
మున్సిపాలిటీకి వచ్చి కట్టుకోండి మీరు డబ్బులు, మేమే తీసుకుంటాం బై హ్యాండ్.
అది రైడ్ చేసింది కదా, రైట్ ఏంటి అంటున్నారు. నోటీస్ ఇస్తాను, దాని తర్వాత మీరు రైడ్ చేసిన ఫైన్ ఇస్తున్నారు.
అండి మీరు మేనేజర్ కాదు ఇక్కడ, ఎవరు రెస్పాన్సిబుల్? ఇప్పుడు ఏదైనా కస్టమర్కి ఇప్పుడు జరిగింది సార్, ఒక్క నిమిషం సార్, ఎవరు రెస్పాన్సిబుల్ సార్ మీకు అడగండి ఇప్పుడు.
రెస్పాన్సిబుల్ నేనే సార్. అంటే
సర్లేబా, మీకు ముందుకు అవసరం లేకపోతే మీకు పెట్టే చూస్తాము, మీకైతే ఇచ్చేయండి అమ్మా వీళ్ళకి.
అంటే ఆ రైడ్కి ఏముంది, లేకపోతే రాసి నోటీస్ చేయను అంటున్నాను సార్.
లాస్ట్ రాసాం కదా, అదిగో no plastic usage sanitation insanitation అదే రాసింది దాంట్లో, అదే చెప్తాను మీకు. అన్హైజీనిక్ శానిటేషన్ అని రాసాను నేను, ఇంకేం రాసాను
చదువు అన్నా, నువ్వు చదువు, తెలుగు
చదవండి ఒకసారి.
రిసిప్ట్ తీసుకోండి, ఉంది కదా రిసిప్ట్ తీసుకున్నా కూడా
అదే ప్లాస్టిక్ రైట్స్ శానిటేషన్ ఇన్శానిటేషన్ పెట్టుకో.
అంతే కదా.
మీరు పెట్టుకుంటే చేసుకోండి, మేము ఇక్కడ ఉన్నాం. మీరు సైన్ చేసి తీసుకెళ్ళండి. రిసిప్ట్ తీసుకోవాలంటున్నాం, మళ్ళీ మీరు ఫోటో తీసుకుంటాం, ప్రూఫ్ తీసుకుంటాం అంటే ఎట్లా?
రేపు వచ్చి కేసు కట్టండి రేపు సరిపోతుంది మీకు. 10 కదా వాళ్ళకి ఇచ్చేసేయండి, వాళ్ళకి ఇచ్చేసేయండి.
అమౌంట్ కదా సార్, అమౌంట్ 1 lakh amount.
మిమ్మల్ని కట్టమని చెప్పలేదు, రిలయన్స్ అని రాసాం అందుకే పైన మీ పేరు రాస్తామా? నోటీస్ ఇష్యూ, ఒక ఫోటో తీసుకోండి.
ఉండండి ఫోటో.
అన్హైజీనిక్ ఫుడ్, రాటన్ ఫుడ్ అని రాయొచ్చు, రాసేయండి. రాటన్ ఫుడ్ అమ్ముతాను.
చూస్తున్నారా అన్ని? అన్ని చూడండి అబ్బా. సెక్షన్ ఇంకా పబ్లిక్ టాయిలెట్స్, పబ్లిక్ కోసం టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయి?
సార్, పబ్లిక్ కోసం టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయి?
ఇలా మేనేజర్ మళ్ళీ గాయపోయాడా ఏంటో? సరే చూపించండి, పబ్లిక్ టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయి? పబ్లిక్ కోసం టాయిలెట్స్ ఎక్కడ మీరు మెయింటైన్ చేస్తాను? పర్లేదు, తర్వాత దాపెట్టుకునేది అక్కడ బయట ఉన్నారు కదా ఒకరు.
అవును.
వాష్రూమ్స్ ఎక్కడ పైన? పబ్లిక్ కోసం ఫ్లోర్ ఫ్లోర్ కూడా ఉండాలి కదా. సైన్ బోర్డ్స్ లేవు టాయిలెట్వి. వాటర్ కనెక్షన్ ఆఫ్ చేయండి. అలాగే ఏందా ఇది వాడుతున్నారా? క్లాగ్డ్ సింక్ కొంచెం బయటికి వెళ్ళా. ఇంత కంపు కొడతా ఉంది కదా బా. వాష్ చేయించండి దాన్ని ఫస్ట్. ఎవరా వాష్ చేయించండి జయ చెప్పండి. అక్కడ బ్లాక్ ఏం చూడండి కంప్లీట్గా మొత్తం వాష్. పంపించు, అక్కడ పంపించు. ఆఫ్ చేశారు నాకు, ఆఫ్ చేశారు నాకు. పంపించు, సెక్రటరీని పంపించి తొందరగా అవగొట్టు అక్కడ. RO system నేను తిప్పితే కానీ తిరగదు. ఒకటి ఓపెన్ చేస్తారా క్యాండిల్?
గిరీష్ ఓపెన్ చేసి
నీకు వస్తుంది, ఈశ్వర్ వస్తుంది.
అది పంపించేయకూడదు దాన్ని, అది కింద పడితే ఇబ్బంది. పంపించేదాన్ని
కార్లో పెట్టేస్తుంది.
ఆఫ్ చేయాలి ఫస్ట్, వాటర్ సిస్టమ్ ఆఫ్ చేయాలి దానికి. దానికి స్విచ్ ఆఫ్ చేయడం కాదు, దానికి వాటర్ ఇన్లెట్ ఆఫ్ చేయాలి
చేస్తుంది.
డైరెక్ట్.
ఇందాక వచ్చి ఫిల్టర్కి ఆయన రిపేర్తో చూపించాడు.
ఎప్పుడు మెయింటైన్ చేశారు దీన్ని? రికార్డు ఉందా దాన్ని?
అవును సార్.
దాని రికార్డు కూడా తీర్చండి. ఎప్పుడు వాష్ చేశారు లాస్ట్? పబ్లిక్ ఇటువరకు వస్తారు వాటర్ తాగడానికి. పబ్లిక్ స్టాఫ్ ఇది?
స్టాఫ్ సార్ అది.
ఇది స్టాఫ్. పబ్లిక్ అడిగాను నేను, స్టాఫ్ది కాదు. ఎప్పుడు లాస్ట్ రికార్డ్ ఏమైనా మెయింటెనెన్స్ రికార్డు ఉందా?
రిక్రూట్మెంట్ నుంచి ఏం రాస్తున్నారు రిజిస్టర్?
రిజిస్టర్ ఉంటాయి కదా, ఇంత పెద్ద సంస్థ మీరు.
ఇక్కడ
ఇది ఎప్పుడు వాష్ చేశారు? ఇక్కడ ఉండాలి కదా మామూలుగా ఒకటి. వాష్రూమ్స్ ఎప్పుడు వాష్ చేశారో క్యాలెండర్ ఉండాలి, దానికే తగిలేయాలి కదా. బ్యాక్ సైడ్ ఉందా?
బ్యాక్ సైడ్ ఉంది.
బ్యాక్ సైడ్ ఉంటుందా చూడండి ఒకసారి, ఇవ్వండి. ఉందా? బ్యాక్ సైడ్ లేదు.
ఇది చెక్ లిస్ట్ కింద ఉంటుంది సార్.
పౌచ్ ఉంది కానీ లేదే.
ఉంది సార్, చెక్ లిస్ట్ కింద లేదు సార్.
పెట్టడానికి ఇక్కడ పెట్టారు సార్.
పెట్టడానికి ఉందండి, దాంట్లో లేదు కవరు. పెట్టడానికి ఉంది, నాకు కూడా తెలుసు దానికి ఉంటుందని. ఫీమేల్ ఓపెన్ చేయండి ఒకసారి. ఇదిగో దీంట్లో ఉంది కదా కవర్ ఒకటి ఇలాంటిది. 10/9/2025 ఎప్పుడు? ఈరోజు 10. మీరు క్లీన్ చేశారు దీన్ని. మరి దాన్ని ఇది 1 మంత్ బ్యాక్ ఇది
సార్ 1 మంత్ అయిపోయింది.
9 నెలలు.
9/10 రోజు 10/10
10 10.
10 10 సార్ కాదు సార్, ఇప్పుడు వీళ్ళు 1 మంత్ అమ్ముకోవచ్చు అంటారు.
10/10 లాస్ట్ మంత్ ఇది.
మనం పబ్లిక్ ఏం చేస్తారంటే తీసుకెళ్ళి ఇంట్లో 3 నెలలు వాడుకుంటారు.
మళ్ళా
అవి కూడా తీసేయాలి సార్. ఆ 1 మంత్ కూడా పెట్టకూడదు. ఇప్పుడు పబ్లిక్ ఏం చేస్తారు సార్, తీసుకెళ్ళి 3 నెలలు వాడుకుంటారు వాళ్ళు.
లాస్ట్ 1 డే బిఫోర్ వరకు అమ్ముతామంటున్నారు వాళ్ళు, మీకు అర్థం అవ్వలేదు.
తప్పు కదా, అట్లా అమ్మకూడదు కదా.
లాస్ట్ ఒక రోజు ముందు వరకు డిస్కార్డ్ చేయరు ఇక్కడ. నాకు పబ్లిక్ వాష్రూమ్స్ ఇక్కడ ఉన్నాయి, పబ్లిక్ వాటర్ ఎక్కడ ఉన్నాయి చూపించాడు. అలాగే అది కూడా మెయింటెనెన్స్ లేదు సరిగా. 1 మంత్ బ్యాక్ రికార్డ్స్ పెట్టుకున్నారు. అండ్ పబ్లిక్ ఇక్కడ వరకు సైన్ బోర్డ్స్ లేవండి. ఎక్కడ ఉంది? ఇక్కడ లిఫ్ట్ ఎట్లా వస్తుంది? ఇక్కడికి లిఫ్ట్ ఎలా వస్తుంది?
లేదు సార్.
షోరూమ్ పెట్టుకొని దీన్ని, ఇది కాదు మనం చూసిన లిఫ్ట్, మనం చూసిన లిఫ్ట్ అక్కడెక్కడో ఉంది.
అక్కడ ఉంది సార్, అది వీళ్ళు స్టోర్ లిఫ్ట్ సార్.
ఇది వీళ్ళ స్టోర్ లిఫ్ట్. ఇది
ఇది
సార్ వెళ్దాం సార్. ఏంటి
మేనేజర్ ఉన్నారు కదా, అడగండి చెప్తారు ఆయనే. మేనేజర్ గారు, ఇది స్టోర్ లిఫ్టా ప్యాసింజర్ లిఫ్టా?
స్టాఫ్.
స్టాఫ్ది కదా లిఫ్ట్ అది. మళ్ళా సార్ మీరు పర్చేస్ చేయడానికి వచ్చారండి ఇక్కడ? వాష్రూమ్ ఎక్కడ ఉంది తెలుసా మీకు? ఇక్కడ వాష్రూమ్ ఎక్కడ ఉంది?
పోలేదు, అడగలే మేము.
సైన్స్ ఎక్కడన్నా చూసారా? సైన్స్ ఎక్కడన్నా సైన్ బోర్డులు ఏమైనా ఉన్నాయా?
లేదన్న, చూడలేదు.
కనపడలేదా మీకు?
ఏం కనబడలేదు.
బోర్డు ఎక్కడ లేదు కదా. వెతుకుతున్నాం మేము కూడా, అది కస్టమర్ కన్నా తెలుసేమో అని చెప్పేసి. ఎక్కడుందా మీ సైన్ బోర్డు? ఒకటి కూడా లేదు. కస్టమర్ లిఫ్ట్ లో పైకి ఉంది యాక్సిస్, కస్టమర్ లిఫ్ట్ పైకి యాక్సిస్ ఉందా? మళ్ళీ ఈ ఫ్లోర్ వరకు కస్టమర్ అంటే దీని మీద పోసుకోవాలా మేము? పెద్దవాళ్ళు ఎలా వెళ్తారు? 60+ వచ్చారనుకోండి, ఎలా వెళ్తారండి?
అక్కడ ఫ్లోర్ అది సార్ లెఫ్ట్
ఇక్కడికి వెళ్ళి ఆ లిఫ్ట్ లో మీ స్టాఫ్ లిఫ్ట్ అంటారు, మీ స్టాఫ్ లిఫ్ట్ లో వెళ్ళాలి.
కింద నుండి అట్లా కస్టమర్స్
మా కస్టమర్కి అయితే ఇవ్వరు. ఇవన్నీ ఏమున్నాయండి? ఇవి మన సోప్స్ అన్ని నియర్ ఎక్స్పైరీ, ఇంకా 1 మంత్ ఎక్స్పైరీ. ప్రజలు ఇంటి నుంచి కొనుక్కోవాలా, తీసుకుపోవాలా? లాస్ట్ డే రోజు కొనుక్కోపోతాడు నీ దగ్గర ఎక్స్పైరీ డే రోజు. ఓ 3 నెలలు పెట్టుకుంటాడు, ఎక్స్పైరీ అన్నీ వాడతాం మేము. అంత ఎట్లా అయిపోతాయి?
ప్యాక్ వచ్చేసి.
మాక్సిమం నవంబర్ డిసెంబర్ ఉన్నాయి సార్ ఈ మంత్.
ఇవి ఉన్నాయి లేదు, ఈ సోపులు ఉన్నట్టు ఉన్నాయి.
చూడండి, ఇక్కడ కూడా చూడండి ఒకసారి షాంపూస్ అవి చూడండి. అయినా ఫుడ్ ఐటమ్ కింద ఉంది కదా, కమ్. ఇది డేంజర్ కాకపోయినా ఫుడ్ ఇమీడియట్ గా వండుకునేది, ఇమీడియట్ గా. ఆయిల్ ఇక్కడ ఉందా అండి?
పూజ
Pooja oil, okay. Chocolates ఉన్నాయి ఇక్కడ.
కింద
కింద సార్.
ఇదేమయ్యా?
సైన్ బోర్డ్స్ ఎక్కడ చూసారా? వాష్రూమ్స్కి వెళ్ళడానికి ఇక్కడ ఉందని సైన్ బోర్డు. వాటర్ ఎక్కడ ఉన్నాయి తాగడానికి? వాటర్ మీకు దాహం అయితే వాటర్ తాగడానికి ఎక్కడ ఉన్నాయి? లేదు, చూడలేదు కదా. ఎక్కడైనా బబుల్ కనిపించిందా ఈ ఫ్లోర్ మొత్తంలో మీకు యాక్సెసిబుల్ గా? బేసిక్ కమ్యూనిటీస్ కదా, రాగానే ఎంట్రీ పాయింట్ లో మీకు కనపడాలి వాటర్ తాగాలంటే. కస్టమర్ తాగడానికి కూడా నీళ్ళు ఇవ్వరా? Use by 15th February 2026. అదేం పరాస్కా
ఇది ఆరు వరకు
రైట్లా. అన్నీ ఉన్నాయి నియర్ ఎక్స్పైర్, అన్ని కమింగ్ 6 months. Store అంతా అలాగే ఉన్నట్టుంది నాకైతే.
మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ లేదు, ఎక్స్పైర్ డేట్.
దీని మీద ఏమో వేసారా బాబు వీళ్ళు బిల్లు సపరేట్ గా? 22 రూపాయలకే ఇస్తున్నాడు అంటే వెరీ నియర్ ఎక్స్పైర్. ఇది రేపో ఎల్లుండో ఎక్స్పైర్ అవుతా ఉంటది. ఇది ఎత్తి చూస్తే కనిపిస్తుంది నీకు. ఇంత పెద్ద బాటిల్ 22 రూపాయలకి ఇస్తున్నా అంటే దీంట్లో ఏదో ఉంది. ఇక్కడ ఉంది చూడు, ఎక్స్పైరీ 14/10/2025. ఇదేనబ్బా దాన్ని ఏం చదివితే ఎందుకు రైట్ రా.
10/25 అంటే ఈ నెల.
చూడు ఏమి ఎక్స్పైరీ డేట్ ఎప్పుడు ఉంది
14/10
గట్టిగా చెప్పు.
14/10/2020.
14/10/2025 అంటే ఎన్ని రోజులు ఉంది?
4 days.
4 రోజులు ఉంది. అదిగో 4 రోజులు ఉన్న ప్యాకెట్ని ఇది ఎంఆర్పి ఎంత? ఇది ఇంకో బాటిల్ తీసుకో కొత్తది 22 రూపాయలకి ఇచ్చేస్తారు మీకు ఫ్రీగా. మనం తక్కువ వస్తుందని తీసుకుపోతాము. మరి 4 రోజులు ఎక్స్పైరీ అయిందయ్యా, 4 డేస్ ఎక్స్పైరీ పెడతావా? పెస్టిసైడ్స్ ఉంటాయి కదా దీంట్లో. మరి 4 డేస్ ఎక్స్పైరీ పెట్టుకున్నావు. ఉందిలే, ఎస్ ఎక్స్పైరీ డేట్ మ్యానుఫ్యాక్చర్ ఉంది. మరి 4 డేసా? కొంచెమా ఒక 1 వీక్ అన్నా మెయింటైన్ చేయొచ్చు కదా. ఇది కొత్తదా? ఇది కొత్తగా ఉంది. ఇది 26/10/2025, 75 రూపీస్ ఇదైతే కాస్ట్. దీని ఏం లేబుల్ లేదు.
అంటే అది
అన్ని 1 మంత్.
అన్ని నియర్ ఎక్స్పైరీ ఉన్నాయి, అన్ని నవంబర్ డిసెంబర్ ఎక్స్పైరీ ఉన్నాయి.
నవంబర్ డిసెంబర్.
ఏంటండి ఏం చెప్తారు దీనికి? అంటే మామూలు జనరలేనా, రిలయన్స్ స్టోర్స్ లోనే అంతనా?
అట్లాగా సార్, అది మామూలు మనం ప్రాస్పరం చేస్తాం.
అంతేనా? చూసుకోలేదు. మరీ నియర్ ఎక్స్పైరీ 4 డేస్ 5 డేస్ ఉంది, కొంచెం దాన్ని చూసుకోండి. ఎస్ ఏమేమి మీరు ఎక్స్పైరీ డేట్ అయిపోయినవి లేవు ఇక్కడ కొంతవరకు, కొన్ని ఏమో ఒకటో రెండో చూసాము. కాకపోతే మరీ నియర్ ఎక్స్పైరీ ఉన్నాయి కదా, కొంచెం చూసి ప్రజల ప్రాణాలని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోండి. అవును, బ్రెడ్ మీది ఎప్పటి వరకు ఉంటుంది? ఎన్ని డేస్? 2 డేస్ బ్రెడ్ మీద. 10/10/2025 యూజ్ బై. ఈరోజు లాస్ట్ ఇది. 8 రూపీస్ ఏ ఉందబ్బా ఇది. ఏ రైట్, మీ డేట్ ఉందండి, 8 రూపీసే.
అయిపోయింది సార్ అది. అది కూడా అయిపోయింది.
ఓపెన్ చేద్దామా? ఈరోజే ఎక్స్పైరీ కదా.
లేదు, చూస్తా ఇక్కడ. ఈ రోజే ఎక్స్పైరీ కదా, ఎలా ఉందో చూద్దాం ఒకసారి. తెలుదా? స్మెల్ ఇది ఏమో, మనం దీన్ని టెస్ట్ చేసిన తర్వాత. ఆదోని ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము రెగ్యులర్గా ప్లాస్టిక్ రైడ్స్ కానీ, హోటల్స్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, ఏమన్నా కానీ రెగ్యులర్గా విజిట్ చేసే భాగంలో ఈరోజు మన ఈ రిలయన్స్ పాయింట్ అని ఎమ్మిగనూరు సర్కిల్లో ఉన్నదాన్ని విజిట్ చేసినాం. ఈరోజు బేసిక్ శానిటేషన్ ఇక్కడ చాలా పూర్గా ఉంది. ఒక కస్టమర్ సైన్ బోర్డ్ లేకుండా వాష్రూమ్ వరకు ఎలా వెళ్తాడు? అది మేము ఇక్కడ నోటీస్ చేసింది మెయిన్ థింగ్ అదే. వాష్రూమ్ లేదు కస్టమర్. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న కస్టమర్కి ఏదో థర్డ్ ఫ్లోర్లో పెట్టుకున్నారు వాష్రూమ్. అండ్ the basic వాళ్ళు డిస్ప్లే చేయాల్సిన మా ఎన్ఓసీస్ కానీ, మా సర్టిఫికేట్స్ కానీ, ట్రేడ్ లైసెన్స్ కానీ ఏ డిస్ప్లేలో లేవు మాకు. మాకు చూపించమన్నా కూడా they are delaying it. So దాన్ని వాళ్ళు ఇంకొకటి, సో ఈ కూరగాయలు ఏమైతేనేమి, ఇవైతేనేమి, పెరిషబుల్ గూడ్స్ అన్ని నియర్ ఎక్స్పైరీ, కొన్ని కుళ్ళిపోయి ఉన్నాయి, కొన్ని చూసుకోవాలి. ప్రజలు అమ్మేవాళ్ళు ఎలాగైనా అమ్ముతారండి, కొనే మనము చూసుకోవాలి ఒకసారి. ఉండి దగ్గరలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా కంప్లైంట్ చేయాలి. వాళ్ళకి ప్రతిసారి మాలాంటి అధికారులే వచ్చి చూడాలి అంటే అవ్వదు. ప్రజలు మీకై మీరు ఒకసారి చూసుకోవాలి. అక్కడ జరిగినట్టు ఏమైనా ఉంటే ఇంత ముందు కూడా మీరు వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఉంటే కూడా మా వరకు తీసుకొస్తే ఆదోనిలో ఇలాంటి సంఘటనలు జరగకుండా మేము మళ్ళీ చూసుకుంటాం. సో ఇది మా రెగ్యులర్లో జాబ్. ఇదేమి కొత్తగా మేము ఈరోజు వచ్చి రేపు రామన్నట్టుగా కాదు. మాకు ఒక కంప్లైంట్ వచ్చిందంటే ఎనీ టైం 24 గంటల్లో మేము ఎప్పుడైనా మా డ్యూటీలో ఉన్న టైంలో ఎక్కడికైనా వెళ్ళి మేము దాన్ని క్లియర్ చేయడానికి కానీ, దాన్ని ఇలా చూపించడానికి కానీ మేము ట్రై చేస్తాము. సో ఇప్పుడు ఇక్కడ జరిగిన దానికైతే మేము వీళ్ళకి పెనాల్టీ చేసాము. అండ్ ఒక 3 డేస్ నోటీస్ ఇస్తాము. 3 డేస్ నోటీస్ ఇచ్చి ఒక 3 డేస్ వెయిట్ చేస్తాము. మళ్ళీ ఒకసారి రైడ్కి వచ్చి వీళ్ళు మార్చుకున్నారో లేదో చూస్తాము. అప్పటికే అవ్వకపోతే అకార్డింగ్ టు మున్సిపల్ యాక్ట్ మేము దానికి ఏం చర్యలు తీసుకోవాలో అవి తీసుకుంటామండి. సో ప్రజలందరికీ ఇంకొకటి ఏంటంటే, ప్లాస్టిక్ బ్యాగ్ అని ఒక క్లాత్ బ్యాగ్ని వాడుతున్నారు, సంచి. దాన్ని ఇట్లా ఎక్స్పాండ్ చేస్తే సాగుతుంది. బట్ట ఎప్పుడు సాగదండి. మీరు దాన్ని మోసపోతున్నారు. అండ్ కస్టమర్లే కాదు, కిరాణా షాప్ ఓనర్స్, ఓనర్లు కూడా మీరు ఏమనుకుంటున్నారంటే ఆ క్లాత్ బ్యాగే కదా అనుకుంటున్నారు. దాంట్లో ఉన్న మైక్రో ప్లాస్టిక్ని ఒకసారి చూడండి. ఆ మైక్రో ప్లాస్టిక్ అవాయిడ్ చేయండి. అక్టోబర్ 2వ తేదీ నుంచే మన మున్సిపాలిటీ జీరో ప్లాస్టిక్ని వాడదామని ఒక నిర్ణయం తీసుకున్నాము. మీరు ఇంకా సహకరించకపోతే మేము ఎలా ముందుకెళ్తాం? మన ఆదోని ఎలా ముందుకెళ్తుంది? ఈ ప్లాస్టిక్ని కఠినంగా ఎవరు వాడినా కూడా, అమ్మినా కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. ఈ రోజు వాళ్ళకి హ్యూజ్ పెనాల్టీస్ వేసాం వాళ్ళకి. ఇక్కడ నుంచి బయట ఏదన్నా దొరికినా కూడా ప్లాస్టిక్ రైడ్స్లో మేము చాలా హార్ష్ గానే రియాక్ట్ అవుతాం ప్లాస్టిక్ మీద. సో ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని మాకు సహకరించాలని కోరుకుంటున్నామండి. ఇదేదో చేస్తే మేము బాగుపడతామని కాదండి, మన ఊరు బాగుపడుతుంది, మన శానిటేషన్ బాగుపడుతుంది. మొన్న వచ్చిన వర్షాలకి వాటర్ అంతా బయటకు వచ్చేసాయి, కాలువలు నిండిపోయి. ఎక్కడి నుంచి వచ్చింది? మనం వేసిన చెత్తే. దాంట్లో కవర్స్ అవే క్లాగ్ అయిపోయాయి.
ఒక ఊరందరినీ 385 మెంబర్స్ రోజు క్లీన్ చేస్తున్నాం దాన్ని, అయినా అవ్వట్లేదు, అయినా ఇలాంటివి జరుగుతున్నాయంటే ఎలాగా? ప్రజల దగ్గర నుంచి కూడా మాకు సహకారం రావాలి. ప్లాస్టిక్ కొనడం ఆపండి, మీరే ఫస్ట్ ఒక బ్యాగ్ పట్టుకోండి. Thank you very much అండి. Doctor Sandeep Kumar, municipal health officer.
Sir, ఇక్కడ కస్టమర్లు కనీసం తాగునీళ్ళు ఎక్కడ ఉన్నాయని కూడా మీరే మాట్లాడితే కూడా ఎవరు చెప్పలేదు సార్. ఏ రకంగా
చూపించలేదు, దీన్ని చూపించలేదు. అదే నోటీస్ ఇస్తామండి. నోటీస్ ఇచ్చి ఒక 3 డేస్ లో వచ్చి చూస్తాం మళ్ళీ ఏమైనా రెక్టిఫై చేస్తున్నారో లేదో అని. లేకపోతే we'll seize this property. వాళ్ళకి నోటీస్ ఇచ్చి అకార్డింగ్ టు the law చూసుకుంటాం దాన్ని.